అమ్మాయిలు, మన లేడీస్ కోసం మన కాకినాడలో ఒక స్పెషల్ స్టోర్ ఓపెన్ అయిందన్న సంగతి మీకు తెలుసా? ఇది నిజంగా లేడీస్ కి స్పెషల్ స్టోర్ ఏనండి. ఈ స్టోర్ నేమ్ క్వీనో. ఇది మన కాకినాడలో రీసెంట్ గా ఓపెన్ చేశారండి. ఇక లేడీస్ కి సంబంధించి బ్రాండెడ్ లో personal wear, inner, saree shape wears, nighties, nighty wear, co-ord sets, gym wear, hand bags available గా ఉన్నాయి. ఓపెనింగ్ ఆఫర్ గా హ్యాండ్ బ్యాగ్స్ పై 40% డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే 1000 అబోవ్ షాపింగ్ చేసిన వారికి 250 to 350 worth గల గిఫ్ట్ కూడా ఇస్తున్నారండోయ్. జాకీ, బ్లోసమ్, లిబ్రా బ్రాండ్స్ లో నార్మల్ స్పోర్ట్స్ ఫీడింగ్ బ్రాస్ అవైలబుల్ గా ఉన్నాయి. నైట్ వేర్ లో cotton, Alpine, Swiss cotton, crush cotton, rayon, satin fabrics తో పాటు వీరు జైపూరి కాటన్ నైటీస్ ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. స్పెషల్ గా చెప్పాలంటే ఇక 2 in 1 nighties, frock type nighties, short nighties చాలా బాగున్నాయండి. నైటీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 250 నుండి ఉంది. శారీ షేప్వేర్స్ ధర్మావేర్ బ్రాండ్ లో డిఫరెంట్ కలర్స్ లో ఆల్ సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. Night dresses all sizes, so many colours లో న్యూ ప్యాటర్న్స్ తీసుకొచ్చేసారు. కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. ఇక్కడ కార్డ్ సెట్స్ లో డిఫరెంట్ కలెక్షన్ మరెక్కడా లేని విధంగా చాలా అంటే చాలా బాగున్నాయి. లేడీస్ జిమ్ వేర్ లో ట్రాక్ ప్యాంట్స్, టీ షర్ట్స్ కూడా బ్రాండెడ్ లో రీజనబుల్ ప్రైజెస్ లో దొరికిస్తున్నాయండి. మనం ట్రై చేసి తీసుకునేలా ఇక్కడ ట్రయల్ రూమ్ కూడా అవైలబుల్ గా ఉంది. ఈ స్టోర్ అడ్రస్ వచ్చేసి కాకినాడ సేఫ్ ఎమర్జెన్సీ హాస్పిటల్ దగ్గర బేబీ వరల్డ్ పక్కనే క్వీన్ స్టోర్ అని కనిపిస్తుంది. స్క్రీన్ పై కనిపించే నంబర్ ద్వారా మోర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.